నన్ను కన్సల్టేషన్ పేషెంట్‌ని ఒక సైకాట్రిస్ట్‌కి రిఫర్ చేశానండి. అక్కడ మాట్లాడినప్పుడల్లా ఆవిడ డబ్బులు అడుగుతుందని చెప్పేసి ఆవిడ నాకు కంప్లెయింట్ చేశారు. ఒకసారి కన్సల్టేషన్ చేస్తే కంపల్సరీగా అది అయిపోయినట్టే. మళ్ళా రెండోసారి కన్సల్ట్ చేస్తే రెండోసారి అమౌంట్ కట్టాలి. కానీ ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి మెడికల్ షాప్‌కెళ్తే మెడికల్ షాప్ వాళ్ళు ఏమన్నారంటే, ఇటువంటి మందులు వాడకూడదు అనుకున్నాడు. మెడికల్ షాపుల్లో పనిచేసే వాళ్ళు 10వ తరగతో, ఇంటర్మీడియటో లేదనుకుంటే ఒక డిగ్రీయో చేసినోళ్ళది. మెడికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళు కాదు. కొన్ని చోట్ల అక్కడక్కడ డీ ఫార్మసీ చేసినోళ్ళుంటారు. ఫార్మసీ. కొన్ని చోట్ల అసలు ఉద్యోగాలు దొరకనోళ్ళు బీ ఫార్మసీ చేసినోళ్ళు వెరీ రేర్‌గా ఉంటారు. వాళ్ళు కూడా డాక్టర్లు కాదండి. మీరు అడిగిన మందులు ఉంటే ఇవ్వాలి, లేకపోతే ఇచ్చేయాలి. మీ డాక్టరు మీకు అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. మీకు డౌట్ ఉంటే మీ డాక్టర్‌ని అడగాలి. వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మీకు వీడియో పెట్టాను. నా శిష్యుడు ఒక సైకాట్రిస్ట్ గురించి. నేను 89, 90లో రంగారావు మెడికల్ కాలేజ్ స్టూడెంట్‌లందరూ నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారండి. కొన్ని వందల మంది. వాళ్ళు ప్రపంచంలో అన్ని దేశాల్లోని కోట్లు కోట్లు సంపాదించే డాక్టర్లు. నేను చెప్పిన ఎవరైతే ఉన్నారో ఆయనకి 91, 92 ఆ టైంలో ఎంబీబీఎస్ అయింది. తర్వాత నంబర్ ఆఫ్ రకరకాల టెస్ట్‌లు అన్నీ రాసిన తర్వాత ఆఖరికి లండన్‌లో ఆయనకి సీట్ వచ్చిందండి. సైకాట్రీ, ఎండీ సైకాట్రీ గురించి ఎఫ్ఆర్‌సిఎస్ ఇవన్నీ కూడా. 7 ఏళ్ల పాటు అది చదివిన తర్వాత 2024లో బ్రిటిష్ సైకాట్రిక్ అసోసియేషన్‌లో మెంబర్ అయ్యి, రాయల్ అకాడమీ మెంబర్ అయ్యి సైకాట్రిస్ట్‌గా గవర్నమెంట్ జాబ్ వచ్చింది అక్కడ. అంటే ఎన్ని సంవత్సరాల జీవితం అది? అతను 85, 86లో రంగారావు మెడికల్‌లో జాయిన్ అయ్యి 2024 వరకు అంటే 18 ఏళ్ల పాటు సుమారు ఈ ఈ ఈ సైన్స్‌ని అధ్యయనం చేసిన తర్వాత మందులు రాస్తారు. ఒక సైకాట్రిస్టుకి 3 ఏళ్ళు ఎండీ కావచ్చు, ఎంబీబీఎస్ 6 ఏళ్ళు కావచ్చు, మధ్యలో ఎంట్రన్స్ కోసం ట్రై చేసి, ట్రై చేసి రాకపోవడం కావచ్చు. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు ప్రాక్టీస్ చేసిన అనుభవంతోటి మందులు రాసినప్పుడు మీకు మందులు డౌట్ ఉంటే ఆ సైకాట్రిస్ట్‌ని అడగాలి గానీ, అది తీసుకొచ్చి మెడికల్ షాప్ వాడినో, యూట్యూబ్ వాడినో, జ్యోతిష్యుడినో, న్యూమరాలజిస్ట్‌నో, మీ ఇంటికి పంచాంగం చెప్పే పంతులు గారినో అడగకూడదండి. ఫార్మకాలజీ అనేది జనరల్‌గా ఉండేది. సైకో ఫార్మకాలజీ అనేది ఓన్లీ సైకాట్రిక్ మెడిసిన్ సంబంధించినది. ఏ జబ్బుకైనా సరే డయాగ్నోసిస్ ఉంటది, ప్రోగ్నోసిస్ ఉంటది, ఇటియాలజీ ఉంటుంది, ఈ కాంట్రా ఇండికేషన్స్ ఉంటది. ఇవన్నీ కూడా సైకో ఫార్మకాలజీలో ఉంటుంది. కప్లాన్ పుస్తకం అనే అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ టెక్స్ట్ బుక్‌లో ఉంటుంది. ఇవన్నీ చదివిన వాళ్ళు కాదు, ఆ మెడికల్ షాప్‌లో కూర్చున్న వాళ్ళు కావచ్చు, నేను చెప్పిన ఆస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టులు, హోమియోపతి, నేచురోపతి డాక్టర్లు మరొకటి కాదు. మీ డాక్టర్ నమ్మండి. Bye. All the best.